గణాధ్యక్షాయ నమః, పాచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పణాయ నమః, హేరంబాయ నమః, స్కందప్రదాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి అక్షతాం సమర్పయామి. అది తీసుకున్న ధూపం. మా ఇంట్లో గంట ఉంటుంది అమ్మా, గంట. ఓం ధూపం చెప్పండి. వనస్పతి భవతి జై నానాగంధ సౌమ్యత ఆగరా కుటుంబ కుట్టుకుంటున్నాడు. వనస్పతి భవతి జై నానాగంధ ఆగర్మ దేవానాం ధూప ధూపాంతరపయామి. సాధ్యవర్త సంయుక్తమనా యూతం ప్రియం గృహాణ మంగళం దీపంతరం పంచవృక్షయామి దేవాయ పరమాత్మ. సుప్రసన్న వరద భవతు ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
సుప్రసన్న వరద భవతు ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
శ్రీ మహాగణాధిపతి పిండేసి నీళ్ళన్నీ అక్కడ పడాలా, అక్షతలు నీళ్ళు పడాలా, అక్షతలు. శ్రీ మహాగణాధిపతి ప్రసాద శిరసా గృహ్ణామి. అమ్మాయి అది అక్కడ పెట్టమ్మా. నువ్వు ఇట్లా దోశలు పట్టు, ఇట్లా ఇట్లా దోశలు పట్టు. అమ్మాయి చేస్తాను. ఇప్పుడు తల్ల పెట్టు. దయచేసి నీ తల్లోకి వస్తాయి. మా అమ్మాయి తల్ల పెట్టమ్మా. అది దాని దగ్గర పెట్టు, అంచి పెట్టు. నిజ దేవా తాని ధర్మాన్ని మాన్యాసన్నం దేహనాకం సాధ్యం దేవా గణదేవ మంటప. మంటపం అంటే ఇది ఈశాన్య భాగి. ఏదమ్మా ఈశాన్య భాగం అంటే ఇప్పుడు పెట్టారు చూశారు. స్థాపయామి పూజయామి అక్షతేసి స్థాపయామి పూజయామి. ఆ స్వామి వారి మీద అక్షత స్థాపయామి పూజయామి. ఆచమ్య కేశవాయి స్వాహ. ఈ సత్య కేశవాయి స్వాహ, నారాయణ స్వాహ. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాదు సాభితో వృత్వా అతిదిష్ట దశాంగులం ఐదేవత ఐచ్ఛాయ నవకర దేవత బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. బృహస్పతి పతయి హరహర స్వాములు పార్వతీపత. అక్కడి నుంచే తీసుకోండి, అక్కడి నుంచే తీసుకోండి, ఏం పర్లేదు. పార్వతీపతయి హర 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 మహదేవ శంభూ శంకర హర. ఓం అమ్మ చక్కెర కొద్దిగా. ఊర్ధ్వంచకాతు భేషజం సన్నో అసురపతి సంచతుష్పతి మధేన స్నాపయామి, మధేన స్నాపయామి. పోసే స్వాద ప్రపంచ దివ్యాయ జన్మేంద్రాయ సోవేతనామ్నే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమా. అమ్మ నువ్వు పట్టమ్మా, నువ్వు ఆ అమ్మాయి పట్టుకో. స్వాద పరమశ దివ్యాయ జన్మేంద్రాయ సోవేతనామ్నే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధుమాగమదాభ్యః చక్రేణ స్థాపయామి.
చక్కెరే స్థాపయామి. ఈసారి బట్ట ఏమండ ఇట్లా పట్టుకో అమ్మ, నువ్వు అబ్బాయి చేపట్టుకో. ఓం స్వాదు పరం ఇక్కడ స్వాదు పరమశివేచంద్రయ సువీతనామ్నే స్వాదు మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమపదభ్యః మోరసః తస్మారంగమమవో యస్య క్షయ జన్మద ఆపూజనైదాచనః శుద్ధోదకస్థానం సమర్పయామి. శుద్ధోదక స్థానం సమర్పయామి. దాని ఎడం చేత్తో పట్టుకోమ్మా, దాని ఎడం చేత్తో పట్టుకో. పట్టుకో. బొమ్మ ఎట్టుందో చూసుకో. బొమ్మ అట్టు ఉందిగా, అయ్యా మీరు పట్టుకో. గంధమే కదా ఇది. మనం ఏం చేస్తామంటే ఓన్లీ ఫ్రంట్, బ్యాక్ వద్దు, వెనకొద్దు. రైట్. ఇప్పుడు ఉంగర పేరు తీసుకో, ఉంగర పేరు దాంతో కూడా బొట్టు తీసుకో. బొట్టు ఉంగర పేరు దగ్గర పెట్టి, చెంబు దగ్గర పెట్టి, కలసం దగ్గర దైవీ స్వస్తి, దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజగాతు భేషజం సన్నోస్త్రపతి సంచతుష్పది.
అది కాదు,
ఓం శాంతి శాంతి శాంతి. అబ్బాయి పెట్టు. ఓం అసలు పైన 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 కలసం మీద అమ్మ నువ్వు చేపట్టుకో. ఓం అసలు దేవ చర్చ ఇప్పుడు ఆమె ఇప్పుడు మన స్వామివారు అవుతాడు. అసలు చర్చ పుర ప్రాణమీనో దేవోగం జోక్పసేమ సూర్యముచ్చంతమరమయాన స్వస్తి అమృతం వై ప్రాణ ప్రాణానే విధాస్థానముపయతి. మన రూప్ మీద, రూప్ మీద. ఓం అసలు దేవ చక్ష పర ప్రాణమీనో దేవోగం జోక్పసేమ సూర్యముచ్చంతమరమయాన స్వస్తి అమృతం వై ప్రాణ ప్రాణానే విధాస్థానముపయతి. సమర్పయామి. అమ్మ ఏ కావాలి తీసుకోమ్మా. పుష్పై పూజయామి. అమ్మ టక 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 అట్లా ఇట్టున్నాయి కదా, అట్లా అది తీసేసి పక్కన పడేసి అమ్మ. మీరు ఇట్లా ఇట్లా ఇస్తారు. ఓం నారాయణాయ నమః, ఓం నారాయణ నమః, ఓం శౌర్యే నమః, ఓం చక్రపాణయే నమః, ఓం జనార్దనాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం జగజ్జోనయే నమః, ఓం వామనాయ నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, ఓం శ్రీవల్లభాయ నమః, ఓం జగన్నాథాయ నమః, ఓం చతుర్మూర్తయే నమః, ఓం వ్యోమకేశాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం గరుడదివ్యాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం స్వయంభువే నమః, ఓం భువనేశ్వరాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం దేవ నాగవల్లి దళయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం అధిదేవత ప్రత్యదేవత సహిత ఆదిత్యాది నవగ్రహ మంటపారాధన రమా సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత దక్షిణ తాంబూలం సమర్పయామి. చుట్టూ తిప్పి అక్కడ ఇద్దరు పట్టుకోండి. ఇక్కడ మీకు అందుబాటులో దగ్గర పెట్టు. ఐదు కథలకు అదే తిప్పుతూ ఉంటారు అన్నమాట. తాంబూలం ఇక్కడ పెట్టు. సమర్పయామి. ఓం గౌరీభ్యో సాక్షాత్ కర్పూర ఆనంద నీరాజన సమర్పయామి. నీరాజనాంతరముఖీ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇందాక నుంచి అమ్మ వినాయకుడు, శివుడు, పార్వతి. ఇప్పుడు ఎవరు వచ్చేసారు? విష్ణువు వచ్చేసారు, శ్రీ మహావిష్ణువు. శ్రీమద్రమో రమణ గోవిందో హార్, ఏడు కొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. తీసుకున్నారమ్మా? అమ్మ ఇందాక ప్రసాదం ఎక్కడ పెట్టాను మీకు?
కొంచెం.
రవ ప్రసాదం. ఆ ఖండ ఉంటే ఆ ఖండం నుంచి దీన్ని తీసుకున్నాను. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శ్రీ మహావిష్ణువు దగ్గర నారద మహాముని పోయినాడు. ఆ నారద మహామునికి ఆ మహావిష్ణువు చెప్పినటువంటి సారాంశమే ఈ కథా సారాంశం. అంతే. కాశీకి 180 కిలోమీటర్ల దూరంలో.